దాదాపుగా కొలికొచ్చేసింది జనసేన అభ్యర్థుల ఎంపిక. ఇవాళ జనసేన తుది జాబితా ప్రకటించే అవకాశం ఉంది. పవన్ పోటీ చేసే స్థానంపై కూడా ఇవాళ స్పష్టత వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. ఇప్పటికే 6 చోట్ల అభ్యర్థులను ప్రకటించారు పవన్. నిన్నటి చర్చల్లో మరో 9 స్థానాలపై క్లారిటీ వచ్చింది. అవనిగడ్డ, పిఠాపురం, పాలకొండ, రైల్వే కోడూరు, ఏలూరు, రామచంద్రాపురం స్థానాలపై తుది దశలో ఉంది కసరత్తు. మిగతా నియోజకవర్గాలపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. విజయవాడ వెస్ట్ సీట్లో ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. ఇప్పటిదాకా 6 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసిన జనసేన ఇవాళ ప్రకటించబోయే లిస్ట్ లో దాదాపు అన్ని స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. టికెట్ రేస్ లో ఎవరెవరున్నారో ఒకసారి చూద్దాం. విశాఖ దక్షిణం నుండి వంశీకృష్ణ యాదవ్ రేస్ లో కనిపిస్తూ ఉన్నారు. ఇక పెందుర్తి నుండి పంచకర్ల రమేష్ బాబు పేరు వినిపిస్తోంది. యలమంచిలి నుండి సుందరపు విజయ్ కుమార్ ఉన్నారు. రాజోల్ నుండి దేవ వరప్రసాద్ ఉన్నారు. భీమవరం నుండి పులపర్తి రామాంజనేయులు ఉన్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఎస్ పెందుర్తి నుండి పంచకర్ల రమేష్ బాబు టికెట్ రేస్ లో మనకు కనిపిస్తూ ఉన్నారు. టికెట్ రేస్ లో ఇంకా యలమంచిలి నుండి సుందరపు విజయ్ కుమార్ ఉన్నారు. సో ఎవరెవరు ఉన్నారు అన్నది మనం చూస్తూ ఉన్నాం స్పష్టంగా. రాజోల్ నుండి దేవ వరప్రసాద్ టికెట్ రేస్ లో ఉన్నారు. భీమవరం నుండి పులపర్తి రామాంజనేయులు టికెట్ రేస్ లో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక తాడేపల్లిగూడెం నుండి బొల్లిశెట్టి శ్రీనివాస్ పేరు వినిపిస్తోంది. ఉంగుటూరు నుండి పచ్చమట్ల ధర్మరాజు పేరు వినిపిస్తోంది. నర్సాపురం నుండి బొమ్మిడి నాయకర్ రేస్ లో ఉన్నారు. తిరుపతి నుండి ఆరణి శ్రీనివాసులు ఉన్నారు. క్రాంతి కరెస్పాండెంట్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో ఇవాళ ఏ సమయానికల్లా తుది జాబితా విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది క్రాంతి? అండ్ రేస్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళందరికీ కూడా అవకాశం వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి?
ఖచ్చితంగా ఇవాళ సాయంత్రం లోపు తుది జాబితాకు సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చే సూచనలు మనకు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇప్పటికే మనం చూసాము, జనసేన పార్టీ పోటీ చేసేటటువంటి 21 అసెంబ్లీ స్థానాల్లో 6గురిని అనౌన్స్ చేయడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి 15 స్థానాలకు సంబంధించి దాదాపు గత 2 రోజులుగా పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ ఆఫీస్లోనే ఉంటూ పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం నేపథ్యంలో ఇవాళే మొత్తం పెండింగ్లో ఉన్నటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అనౌన్స్మెంట్ చేసే దిశగా అయితే కసరత్తు కొనసాగుతోంది. అయితే ఇప్పటికే అనౌన్స్ చేసినటువంటి స్థానాలు కాకుండా నిన్న ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలతో పాటు విశాఖపట్నం, రాయలసీమలోని కొంతమంది నేతలతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఎన్నికలకు సంబంధించి పోటీ చేయాల్సినటువంటి సూచనలు దిశానిర్దేశం చేస్తూ కొన్ని పత్రాలను కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. సో దాదాపు 9 మందికి నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఓవరాల్గా అయితే జనసేన బలంగా ఉన్నటువంటి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యధికంగా 10కి పైగా స్థానాల్లో పోటీ చేసేటటువంటి అవకాశం క్లియర్గా కనిపిస్తోంది. ఇప్పటికే మనం చూసుకుంటే కనుక జనసేన 6 చోట్ల అభ్యర్థిని అనౌన్స్ చేసింది. నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, తెనాలి నాదెండ్ల మనోహర్ అండ్ అలాగే నిడదవోలు కందుల దుర్గేష్. రాజానగర్ తను రాజమండ్రి రూరల్ నుంచి సీట్ ఎక్స్పెక్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి అసమ్మతి నేపథ్యంలో టీడీపీ నుంచి పోటీ ఎక్కువగా ఉన్న కారణంతో తన్ని అక్కడ నుంచి నిడదవోలుకి మార్చి ఒప్పించి నిడదవోలు నుంచి పోటీ చేసేందుకు కూడా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఇవి ఇప్పటి వరకు కూడా 6గురిని అఫీషియల్గా జనసేన అనౌన్స్ చేసినటువంటి లిస్ట్.
Yes,
దాంతోపాటు మనం చూసుకుంటే కనుక ఇప్పుడు నిన్న ఏదైతే 9 మందికి సీట్లు ఇస్తామని చెప్పారో అవన్నీ కూడా మనం చూసుకుంటే కనుక విశాఖ, పెందుర్తి, యలమంచిలి, రాజానగరం, భీమవరం, తాడేపల్లిగూడెం, నర్సాపురం అండ్ అలాగే తిరుపతితో పాటు ఉంగుటూరు కూడా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, మీకు అవకాశం కల్పించామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
right,
సో వాళ్ళందరూ కూడా లోకల్గా వెళ్ళి ఇప్పుడు పనులు కూడా ప్రారంభించేశారు. దాంతోపాటు మనకి పెండింగ్లో ఉన్నాయి అవనిగడ్డ, విజయవాడతో పాటు ఏలూరు అండ్ అలాగే కొన్ని చోట్ల ఆ సీట్లకు సంబంధించి క్లారిటీ లేదు. దానికి సంబంధించి చర్చలు రాత్రి కాస్త పెండింగ్లో పడుతున్న నేపథ్యంలో ఇవాళ దానికి సంబంధించి చర్చలు జరిగిన అనంతరం పూర్తి స్థాయిలో తుది జాబితాను విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటు పవన్ కళ్యాణ్ పోటీ చేసేటటువంటి అంశం ఎంపీనా ఎమ్మెల్యేనా ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
yes, right Kranti.